రాష్ట్రంలోని మహిళా సాధికారత సీఎం జగనన్నతోనే సాధ్యమైందని ZPTC M Ravikumar Reddy, Vaikapa convener K Chandrababu Reddy, MPP N Lakshmi గాయత్రిలు పేర్కొన్నారు.
ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం స్వయం సహాయక సంఘాల మహిళలు సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ పాలనలో ప్రతి మహిళ సాధికారిత సాధించినట్లు తెలిపారు. ముఖ్యంగా మహిళల విషయంలో అన్ని రంగాల్లో, వివిధ విభాగాల్లో, చట్టసభల్లో, ఆయా కార్పొరేషన్లో చైర్మన్, డైరెక్టర్ పదవులు కల్పించి ప్రముఖ స్థానం కల్పించారన్నారు. అమ్మఒడి, పాల వెలువ, వైఎస్ఆర్ ఆసరా, చేయూత, సున్నా వడ్డీ పథకం, ఇళ్లు లేని పేదలందరికీ ఇళ్లు మంజూరు, ఇలా చెప్పుకుంటూ పోతే మహిళా లోకానికి పెద్దపీట వేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమేనని అన్నారు. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం డ్వాక్రా పథకం ద్వారా రుణాలు మంజూరు చేసి పొదుపు సంఘాల రుణాల మొత్తం సొమ్మును 4 దఫాలుగా నేరుగా వారి చేతికి అందజేసిన ఘనత సీఎం జగన్దే అన్నారు. అలాగే అలాంటి ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో ఉండటం అదృష్టంగా భావించాలని కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సారథ్యంలో జిల్లా ప్రగతితో పాటు వేంపల్లి మండలాభివృద్ధి పరుగులు పెడుతోందన్నారు. నిరంతరం ప్రజాసేవకే తప్పిస్తున్న సీఎం జగన్, ఎంపీ అవినాష్లను ఆశీర్వదించాల్సిన అవసరం ఉందని రాబోయే ఎన్నికల్లో వారికి ఘన విజయాన్ని అందించాలని కోరారు. అనంతరం 10,06,23,384 రూపాయల మెగా చెక్కును స్వయం సహాయక సంఘాల మహిళలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో DRDA area coordinator Neelakantareddy, special officer doctor Ravindranath Reddy, APM Balaswamy, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమంలో వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమం అన్నది ఒకటి. ఇప్పటికీ మనము 3 విడతలుగా మన మండలానికి 30 కోట్ల రూపాయలను మనం తీసుకురావడం జరిగింది. ఇవాళ నాలుగో విడత కార్యక్రమంగా 10,06,23,000 రూపాయల 394 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు.